విజయవంతమైన జీవితం కోసం చాణక్య 10 ముఖ్యమైన నీతి పాఠాలు. చాణక్య నీతి మనకు జీవితంలోని ప్రతి రంగంలో మార్గదర్శకత్వం అందిస్తుంది. విజయాన్ని సాధించాలంటే కేవలం కృషి చేయడం కాదు, సరైన విలువలు, మంచి అనుభవాలతో కూడిన నిర్ణయాలు తీసుకోవడం అవసరం. జీవనశైలిని మారుస్తూ సంబంధాలను మెరుగుపరుచుకునే వీటి ద్వారా మీరు మరింత ఆత్మవిశ్వాసాన్ని, విజయాన్ని పొందగలుగుతారు. ఇప్పుడు ఆ పాఠాల గురించి తెలుసుకుందాం. విజయానికి సంబంధించి 10 ముఖ్యమైన చాణక్య నీతి పాఠాలు మీకోసం. 1. వ్యక్తికి డబ్బు ముఖ్యం కాదు, విలువలే ముఖ్యం. ఒక వ్యక్తిని నమ్మే ముందు అతడి దగ్గర ఉన్న డబ్బును కాదు, అతడి నిజాయితీ, విలువలు, ఆచరణల్ని గమనించాలి. 2. మాటల్లో కాదు, పనుల్లోనే నిజమైన వ్యక్తిత్వం తెలుస్తుంది. ఎవరైనా ఏమి చెబుతున్నారు అనేది కాదు, వారు ఏమి చేస్తున్నారు అనేది వారి నిజమైన స్వభావాన్ని తెలియజేస్తుంది. 3. స్థిరమైన మనస్తత్వం ఉన్న వారిని ఎంచుకోండి. ప్రవర్తనలో స్థిరత్వం ఉన్నవారితో ఉండడం మంచిది. ఎప్పటికప్పుడు మార్పులు చూపించే వారిని దూరంగా ఉంచండి. 4. నమ్మకానికి అసలైన పరీక్ష కష్టకాలంలోనే ఉంటుంది. నిజమైన స్నేహితులు, విశ్వసనీయ వ్యక్తులు కష్టకాలంలో మీతో ఉంటారు. సుఖ సమయంలో మాత్రమే మీతో ఉంటే వారు నిజమైన వారు కారు. 5. నమ్మే ముందు ఆలోచించండి. ఎవరిపైనా అయినా నమ్మకం పెట్టుకునే ముందు వారి నడవడిక, నడతను పరిశీలించండి. 6. జ్ఞానం ఉన్నవారితో సమయం గడపండి. తమ అనుభవం, జ్ఞానం మీతో పంచుకునే వారితో స్నేహం చేయండి. ఇది మీ ఎదుగుదలకు ఎంతో సహాయపడుతుంది. 7. మీ ఆలోచనలకు విలువ ఇచ్చే వారితో ఉండండి. మీ అభిప్రాయాలను గౌరవించి మిమ్మల్ని ఆదరించే వారితో సంబంధాలను మెరుగుపరుచుకోండి. 8. ఇతరుల అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోండి. ప్రతి తప్పును మీరే చేసి నేర్చుకోవడం కోసం సమయం సరిపోదు. అందుకే ఇతరుల అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోండి. 9. మీ రహస్యాలను ఎవరికీ చెప్పకండి. మీ రహస్యాలను మీ వద్దే ఉంచుకోండి. ఎవరితోనైనా వాటిని పంచుకోవడం వల్ల ప్రమాదాలకు దారితీస్తుంది. 10. పుట్టుక కాదు, పనులే వ్యక్తిని గొప్పవాడిని చేస్తాయి. ఒక వ్యక్తి గొప్పతనాన్ని నిర్ణయించేది అతని పుట్టుక కాదు, అతను చేసే మంచి పనులు మాత్రమే.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.